జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
నూతన సంవత్సరమైనటువంటి 2025లో ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెల 1వ తారీఖు శనివారము తదియతో మొదలుకొని 28వ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ 28 రోజుల వ్యవధి కాలం, అంటే ఫిబ్రవరి మాసంలో మనకి పూర్తిగా 28 రోజులే ఈ మాసంలో ఉంటాయి కాబట్టి ఈ 28 రోజుల వ్యవధి కాలంలో కర్కాటక రాశి కలిగినటువంటి ప్రేమికులకి, అలాగే ఈ రాశి కలిగినటువంటి నక్షత్రకులైనటువంటి పునర్వసు కానీ, పుష్యమి కానీ, ఆశ్లేష నక్షత్రకులు కానీ, ఈ నక్షత్రం ప్లస్ ఇటు రాశి కలిగినటువంటి వారిని రెండింటిని పరిగణనలో తీసుకొని ఈ రెండింటి ఫలిత ప్రభావాలని నిర్ధారణ చేసి ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ప్రేమించినటువంటి వారు ప్రేమించినటువంటి వారి చేతుకుండా అవమానాలు పడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. అంటే ఇష్టపడినటువంటి వారు వీళ్ళని విడిచిపెట్టి వేరొకరి మీద ఇష్టపడటం కానీ, స్త్రీ కానీ పురుషుడు కానీ, లేదంటే ఈ సమయంలో మధ్య వాళ్ళ చెప్పుడు మాటలు విని ప్రేమించినటువంటి వారిని విడిచిపెట్టేటటువంటి ప్రయత్నం జరగటము, తర్వాత కొంతమంది స్నేహితుల మధ్యలో మిత్రుల మధ్యలో నమ్మి స్నేహం చేసిందని నీకు బాగా జరిగిందిరా అనేటటువంటి అవమానాలు నవ్వులు పాలయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారికి, నక్షత్రం కలిగినటువంటి వారికి జరిగేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఒకటి. రెండవది, ఇరువురు ప్రేమికుల మధ్య వారి యొక్క వ్యక్తిగత కారణాల వలన విడిపోయే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. అంటే వ్యక్తిగత కారణాలు ఏమిటంటే ఉద్యోగ సమస్యల వలన, ఇంట్లో వాళ్ళు వేరే సంబంధాలు చూడటం వలన, లేకపోతే కుటుంబంలో వేరే సమస్యల యొక్క కారణాల వలన ఇరువురు ప్రేమికుల మధ్య ఒకరికొకరికి సంబంధం లేకుండా, అంటే మాట్లాడుకునే వ్యవధి గ్యాప్ రావటము, తర్వాత వారి వ్యక్తిగత సమస్యల వలన ఈ ప్రేమ విధానం సౌఖ్యంగా లేకపోవటము, ఈ తరహా సంబంధించిన సమస్యల వలన కూడా కొంతమంది చెప్పుడు మాటలు చెప్పటం వలన, కావాలని వీళ్ళిద్దరిని విడదీయటానికి కొంతమంది చేసే ప్రయత్నాలు ఫలించిన పరిస్థితుల వలన కూడా ఇరువురు ప్రేమికుల మధ్య దూరం ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆ అంశాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండి మీ వ్యక్తిగత జీవితంలోకి వేరే వాళ్ళని రానివ్వకోకుండా, మీరు అవమానాలు పడకుండా జాగ్రత్తగా బతకడం మంచిది. ఇంకపోతే తమ ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరిచే అంశంలో ఈ 2025 అయినటువంటి ఫిబ్రవరి మాసంలో రెండో నెలలో 12వ తారీఖు బుధవారము పౌర్ణమి దాటిన తర్వాత నుంచి 25వ తారీఖు వ్యవధిలోపు మీ ప్రేమని ప్రేమించిన వ్యక్తికి చాలా రోజులుగా ఇష్టపడిన వారికి చెప్పాలని ఏదైతే మీ కుతూహలం ఉంటుందో, చెప్పాలా వద్దనేటువంటి ఆలోచన కలిగిన వారు ఉంటారో ఆ ఆలోచనని మీరు 25వ తారీఖు లోపు వరకు మీ మనసులో ఉన్న విషయం డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా మెసేజ్గా కానీ ఫోన్ ద్వారా కానీ తెలియపరచడం చాలా మంచిది. దాని వలన మీకు మ్యాక్సిమం 100%లో 80 నుంచి 95% మంచి రిజల్ట్ వచ్చే అవకాశం మాత్రం తప్పకుండా ఉంటుంది. మీరు ప్రేమించిన అంశాన్ని కూడా తల్లిదండ్రులు తెలియపరచాలనుకున్నా కూడా ఇదే డేట్లో మీరు ఎవరైతే ఇష్టపడిన వ్యక్తి, ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి ప్రేమిస్తున్నామని చెప్పడం గొప్పతనం కాదు, కానీ వాళ్ళు చెబితే తప్పకుండా ఒప్పుకునేటటువంటి స్థితిలో మీరు ఉండగలిగే మార్గం కూడా చూసుకోవటం మంచిది. కాబట్టి మీకు వారు ఇచ్చే విలువలు అంటే మీ మీద ఏదైతే వాళ్ళకు హోప్స్ పెట్టుకొని తప్పు చేయదు కూతురు కానీ కొడుకు కానీ ఏదైతే ఇస్తారో ఆ బాధ్యతని మీరు మనసులో పెట్టుకొని పెద్దవాళ్ళకి తెలియకుండా సొంత నిర్ణయాలు తీసుకోవడం కూడా అంత కరెక్ట్ కాదు. కాబట్టి మీ ఉద్యోగాల స్థితిగతులు అన్నీ కొత్తగా కుదురుపడి ఉండి మీ సమస్య అంతా ఒక దారిలో ఉండుంటే మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచుకోవడానికి కూడా ఈ సమయం సరైంది. దానివల్ల పెద్దవాళ్ళ నుంచి కూడా ఒక మంచి స్పందన కూడా మీకు లభించే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఇకపోతే కొంతమంది దూరమైనటువంటి విడిపోయినటువంటి వారు తిరిగి కలుస్తావా లేదా అని అడిగేటటువంటి వారిని కొంతమంది మనం చూస్తూ ఉంటాము. గత 2024లో విడిపోయిన వారు కానీ, అంతకుముందు విడిపోయిన వారు కానీ, కుటుంబం వలన కానీ, తల్లిదండ్రుల వలన కానీ, పెద్దవాళ్ళు ఒప్పుకోలేకపోవటము, ఇరువురు ప్రేమికుల మధ్య సమస్య రావడం వలన ఏదైతే విడిపోయిన వారు ఉన్నారో ఈ సంవత్సరంలో ఈ ఫిబ్రవరి మాసంలో మీరు కలవటానికి చేసేటటువంటి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో చాలా ఈజీగా దగ్గర అవ్వటానికి, మీరు ఒకప్పుడు దూరమైన వ్యక్తి గురించి చేసిన ప్రయత్నాలు వదిలేసి సైలెంట్గా ఉన్నా కానీ ఆ వ్యక్తి మీ గురించి వెతుక్కొని దగ్గరికి రావటం కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. కాబట్టి విడిపోయినటువంటి వారు కలుసుకోవడానికి ఈ మాసకాలం చాలా చక్కగా మీకు అనుకూలిస్తుందని, ఆ వ్యక్తి నుంచే మీకు అనుకూలతమైన స్పందన లభిస్తుందని మాత్రం తెలియపరచవచ్చు. అదే మాదిరిగా చాలామందికి భార్యాభర్తల మధ్య ఈ సమస్య, ఈ రాశి కలిగినటువంటి వారు భార్యాభర్తల్లో ఉండేటటువంటి ప్రేమలలో, అంటే ఈ మధ్యకాలంలో మేము చూస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ప్రేమికుల్లో వచ్చే సమస్యలు కొన్నింటిని అబ్జర్వేషన్ చేస్తున్నాము. అసలు భార్యాభర్తల మధ్య పేదరికంగా ఉన్న సమర్థించుకొని పోయి సమస్యలు లేకుండా బతికే వాళ్ళని చూస్తున్నాం. తర్వాత వాళ్ళ కోరికలకు అంటే ఏదన్నా ఆస్తి పరంగాను, డబ్బు పరంగాను, నగలు, వస్తువులు, సొమ్ములు ఇలా లేవని చెప్పి విడిపోయిన వాళ్ళని మనం పెద్దగా చూసిందేం లేదు. కానీ మేజర్ పార్ట్గా అత్తామామల వలన, తల్లిదండ్రుల వలన, పరస్త్రీ వలన, పరాయి వ్యక్తి వలన, వేరే ఇల్లీగల్ కాంటాక్ట్స్ వలన కొంతమంది వారి వారి జీవితంలో వేరే వాళ్ళు ప్రవేశించి వారి మనసును మార్చి కుటుంబము, సంతానము సమస్యలు ఉన్నా కానీ ప్రశాంతంగా బతుకుతున్నటువంటి బ్రతుకుని 10 మందిలో నవ్వుల పాలు చేసేటటువంటి స్థితులకు తెచ్చి, ఏదైతే వీరు ఒకరికి లోనయ్యి వారి ఆలోచనలకి భావాలకి లోనయ్యి ఎప్పుడైతే వాళ్ళ అనుకూలంగా మారిపోతారో దానివలన భార్యాభర్తల మధ్య విడిపోయి సమస్యలు పడుతూ బాధలు పడుతూ ఎప్పుడెప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడతామా అని ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఫిబ్రవరి మాస కాలము ఒక సమాధానం చెబుతుంది. అంటే ఈ నెల వారి ప్రశ్నలకి ఒక సమాధానం చెప్పటము, విడిపోదాం అనుకునేవారు కలిసి ఉండటం కానీ వారి బాధకి ఒక సమాధానం తెలియపరిచి వారి సమస్యల నుంచి వారిని బయటపడేసేటటువంటి దారి ఈ సమయకాలం మాత్రము తప్పకుండా వాళ్ళకు దొరుకుతుందని మాత్రం చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తలలో కూడా కొంతవరకు వివాహేతర సంబంధాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఆ బంధాల నుంచి విడిచిపెట్టి మళ్ళీ తిరిగి అనుకూలంగా బ్రతకడానికి కూడా ఈ కాలము, ఈ సమయము ఒక కాలము వాళ్ళకు ఒక ప్రశ్నకి సమాధానం లాగా, వాళ్ళకు జరుగుతున్న బాధకి గాయానికి ఒక మందులాగా ఈ సమయకాలం మాత్రం పనిచేస్తుందని చెప్పవచ్చు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు వాళ్ళ దారిలో లేకుండా ప్రేమ అనే పేరుతో పెద్దవాళ్ళని బాధ పెట్టేవాళ్ళని గమనిస్తూ ఉంటాము. తర్వాత ఎంతో కాలంగా ప్రేమగా ఉండి 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 సంవత్సరాలు కూడా పరిచయాలు ఉండి కూడా సింపుల్గా ఏ సమాధానం లేకోకుండా విడిపోయి అవతల వారిని బాధ పెట్టి సమయానికి ఫోన్లు ఎత్తకపోవటం, ఫోన్లు చేసిన సమాధానం లేకపోవటం, ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడము, వేరే పెళ్లి జరుగుతుందని, వేరే వ్యక్తిని ప్రేమించానని, వేరే వ్యక్తిని ఇష్టపడ్డానని, ఇలాంటి సమస్యలు కూడా కొన్ని పరిశీలనలు చూస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఒక భాగము. ఇంకొక రెండో విడత ఏమిటంటే ఈ IT రంగాలలో చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ రంగాల్లో చేసేవాళ్ళు, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు, అక్కడ కూడా కొంతమంది ప్రేమాభిమానాలు సమస్యలు పడుతూ తీరా వాళ్ళని నమ్మి గుడ్డిగా మోసపోయి చివరికి పెళ్లి కాడికి వచ్చేసరికి వాళ్ళు సంబంధం లేదంటాం, ఇష్టం లేదంటాం, మా ఇంట్లో వాళ్ళు వేరే సంబంధం చూస్తున్నారంటాం, కులమతాలు ఒప్పుకోలేదంటాం, ఇలాంటి సమస్యలతో ఏదైతే గత కొంతకాలంగా బాధపడుతూ వస్తున్న వారు ఉన్నారో వారికి కూడా ఈ ఫిబ్రవరి మాస కాలంలో వారు తలలో మానసికంగా బాధపడి ఈ సమస్యతో కుంగిపోతూ బయటికి చెప్పుకోలేక దుఃఖంతో బాధపడుతున్నటువంటి వారికి ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి ప్రశాంతతమైనటువంటి సమాధానం దొరికేవి, చేజారిపోతుంది అనుకున్న వారు చేతిలోకి వచ్చేవి. ఏవైతే వారు ఆ బాధ నుంచి క్షణక్షణం బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉద్యోగం మీద, లైఫ్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేక, తల్లిదండ్రులు చెప్పుకోలేక, బయట వాళ్ళు చెప్పుకోలేక నిత్యం మానసికంగా బాధలు పడుతూ వాళ్ళ రూపం వేదన మారిపోయి కూడా ఎలా ఉండాల్సిన వారు ఏ విధంగా మారారా అనే పరిస్థితికి దిగజారే స్థితిగతులు కూడా ఏదైతే బాధపడుతున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నామో అటువంటి వారికి కూడా ఈ ఫిబ్రవరి మాసకాలం ఈ కర్కాటక రాశి కలిగిన ప్రేమ ఫలితాలలో ఆ సమస్యల నుంచి కూడా బయటపడేటటువంటి దారులు కూడా కొన్ని దొరకటం, కొంతమంది వ్యక్తుల సహకారాల వల్ల సమస్యలను అధిగమించటం తప్పకుండా జరుగుతుంది. ఇందాక రెండో విడతలు మీకు చెప్పడానికి ముందు ఏదైతే చాలా కాలంగా ఉన్నవారు విడిపోవడానికి కారణాలు, ప్రేమాభిమానంగా నమ్మించి దూరమైన వారు, తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండాల్సిన వారు అవతల వాళ్ళు ఆపోజిట్ వాళ్ళ చేతులకి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టుగా నడుస్తున్న కారణాలు కూడా ఈ మధ్యకాలంలో చాలామంది కూడా మధ్యలో పుట్టగొడుగుల్లో పుట్టగొచ్చినటువంటి కొంతమంది గురువులని, భావాలని వాళ్ళని ఆశ్రయించి ఈ మరుగు మందులని, వశీకరణలని, చెడు పూజలని ఇవన్నీ చేయించి కూడా అనుకూలంగా ఉండాల్సిన వారిని అవతల మార్గంలో మార్చుకొని కూడా లేనిపోయిన విధమైనటువంటి సమస్యలను సృష్టిస్తున్న వాళ్ళని కూడా చూస్తూ ఉన్నాము. అలా ఏదైనా ఆ సమస్య వలన జరుగుతుందని ఐడెంటిఫై అయితే, లేదు మీరు ఎంత మార్చాలని చూసినా అవ్వట్లేదు, ఒకవేళ అదే అయ్యిందని మీకు అనుమానంగా ఉండుంటే అటువంటి సమస్యల గురించి మీరు లైఫ్ను పాడు చేసుకోవటం కన్నా అటువంటిది ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా 100% పరిష్కారం చేసే సమాధానాలు చాలా ఉంటాయి. కాబట్టి అదేదన్నా మీ సమస్య బలంగా బాధ పెడుతూ ఉంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకుని కన్సిడర్ చేసినట్టయితే 100% మీ సమస్యకి పూర్తి పరిష్కారము రోజుల వ్యవధిలోనే దొరుకుతుంది. కాబట్టి మనశ్శాంతి పోగొట్టుకొని బాధపడటం కన్నా ఆ మనశ్శాంతిని నిలకడ చేయగలిగేటటువంటి సమస్యకి ప్రశ్న సమాధానం వెతుక్కోవడం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.